హాయ్ అండి, ఈరోజు కథ మూగబోయిన కోయిల part-16. ఇక కథలకు వెళితే, అమ్మా నాన్న, నాకు శశికి అప్పటి వరకు ఉన్న మత్తు వదిలిపోయింది. ఇక నా వైపు డిఫెన్స్ చేసుకుంటూ మాట్లాడడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో వాళ్ళ ముందు నిలబడ్డాను. కాకపోతే వాళ్ళు సడన్గా, అది కూడా ఇద్దరు కలిసి ఎందుకు వచ్చారో అర్థం కాలేదు. కానీ ఏదో సీరియస్గా మాత్రం జరగబోతుంది అని అర్థమైంది. వెంటనే నేను శశితో, శశి ఇక్కడ ఏం జరిగినా నువ్వు రియాక్ట్ అవ్వకు ప్లీజ్. నాన్న మీరు ఇక్కడ ఏ నీ వేషాలకు అడ్డొచ్చామా? నేనేం వేషాలు వేశానమ్మా? ఏం చేయకుండానే ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నావా? అమ్మా అది ఛీ నోర్ముయ్, చదువుకోమని పంపితే డ్రగ్స్ తీసుకుంటూ అడ్డమైన వాళ్ళతో తిరుగుతూ సిగ్గులేదా నీకు? ఇలాంటివి చేస్తున్నప్పుడు నేను నాన్నగారు గుర్తు రాలేదా నీకు? అమ్మా సారీ అమ్మా, అన్వి ఫోన్ చేసి హెల్ప్ చేయమని అడిగితే ఫ్రెండ్ని సేవ్ చేయాలని వెళ్ళాను అమ్మా అంతే. ఓహో, ఎవరా అన్వి? నీకు డ్రగ్స్ తెచ్చి ఇచ్చే అమ్మాయా? అయినా ఎలాంటి కుటుంబంలో పుట్టావు? ఈ డ్రగ్స్ ఎలా అలవాటు చేసుకున్నావు? ఇలా అబ్బాయిలతో తిరగడం ఎప్పుడు మొదలుపెట్టావు? ఆంటీ ప్లీజ్, వేదు అలాంటి అమ్మాయి కాదు. నాకు తనకు ఎలాంటి రిలేషన్ లేదు. నువ్వు నోర్ముయ్ ముందు. అసలు నీ వల్లే ఇదంతా జరిగింది. ఏదో ఫ్రెండ్ కొడుకు అని చనువిస్తే మా అమ్మాయిని నీ వైపు తిప్పుకున్నావు. శశి, నీకు దండం పెడతాను, ఇక్కడ ఏం జరిగినా మాట్లాడొద్దు. అమ్మా, నేనెప్పుడు డ్రగ్స్ తీసుకోలేదు. అన్విని సేవ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ గ్యాంగ్ బలవంతంగా ఇంజెక్ట్ చేశారు. నన్ను నమ్ము. నువ్వు ఇక్కడ ఏం చేశావో, ఎలా నడుచుకుంటున్నావో అంతా మాకు తెలుసు. అసలు నువ్వు ఇక్కడికి వచ్చిందే ఆ శశి కోసం. చదువు అని మమ్మల్ని మోసం చేసి వీడితో తిరగడానికి వచ్చావు. వీడు వెళ్ళిపోగానే వాడెవడో సుహాస్తో తిరుగుతున్నావు. నీకు సిగ్గులేదా? ఇంత దారుణంగా తయారయ్యావు. అమ్మా, నువ్వు నీ కూతురుతో మాట్లాడుతున్నావు. నా గురించి నీకు తెలియదా? బాగా తెలుసు. అందుకే నిన్ను నాలుగు తన్ని ఇక్కడి నుండి తీసుకెళ్ళడానికే వచ్చాము. నాన్న, మీరైనా చెప్పండి అమ్మకు. ఎప్పుడు కొట్టని నాన్న ఆ రోజు నన్ను కొట్టారు. నాది తప్పు అన్నారు. నన్ను నమ్మండి నాన్న, నేను ఏ తప్పు చేయలేదు. ఎలా నమ్మమంటావు? ఈ లెటర్స్ వచ్చినప్పుడు నా కూతురు అలాంటిది కాదు అని అనుకుని వచ్చాము. ఇక్కడ నిన్ను ఈ అబ్బాయితో చూశాక ఇక నమ్మడానికి ఏం మిగిలింది? లెటరా? ఏం లెటర్ నాన్న? ఇదిగో ఆ దరిద్రం అని కొన్ని లెటర్స్ నా మీద విసిరేశారు. ఎవరో నా గురించి చాలా కల్పించి చెప్తూ నేను డ్రగ్ అడిక్ట్ అయ్యానని, నాకు శశికి మధ్య ఏదో ఉందని రాశారు. సుహాస్ గురించి నా గురించి కూడా చెడుగా రాశారు.
ఇవి ఎవరు రాశారో మీకు తెలుసా నాన్న? ఎవరేంటి, మీ ప్రొఫెసర్ అట. అందులో చెప్పారు కదా. నాన్న, ప్రొఫెసర్ మీకెందుకు లెటర్స్ రాస్తారు నాన్న? కొంచెం ఆలోచించండి. ఎవరో కావాలని చేసిన పని ఇది. ఇంకా కవర్ చేసుకోవడానికి సిగ్గులేదా? మా పరువు మొత్తం తీశావ్. ఛీ, నీలాంటి కూతుర్ని కన్నందుకు సిగ్గుపడుతున్నాం. ఒక్క నిమిషం అమ్మా, ఎవరో చెప్పింది నమ్మారు కదా. ఒక్కసారి నేను చెప్పేది కూడా వినండి, అప్పుడు తిట్టండి. వెంటనే అక్కడ ఉన్న అన్విని చూపించి, నాన్న, ఈ అమ్మాయే ఆ లెటర్స్లో రాసిన అన్విత. అన్వి, అసలేం జరిగిందో చెప్పు అని తనకి చెప్పి సుహాస్కి ఫోన్ చేశాను. తనని వెంటనే హాస్పిటల్కి రమ్మని చెప్పాను. అన్వి తనకు మయాంకు మధ్య పరిచయం దగ్గర నుండి మొన్న జరిగిన ఇన్సిడెంట్ వరకు మొత్తం చెప్పింది. వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడించింది. ఇంతలో సుహాస్ వచ్చాడు. సుహాస్, మన డిపార్ట్మెంట్ వెబ్సైట్ ఓపెన్ చెయ్యి. ఓకే అక్క. నాన్న, ఒకసారి ఇటు చూడండి. ఇది మా department website. Students, professors interact అవ్వడానికి ఉపయోగిస్తాం. ఇందులో మా ఫిజిక్స్ సంబంధించి ప్రతి ఒక్క ప్రొఫెసర్, ల్యాబ్ హెడ్ అందరి స్టాఫ్ డీటెయిల్స్ ఉంటాయి. మీ ఇష్టం నాన్న, ఇందులో ఎవరినైనా సెలెక్ట్ చేసుకోండి. వాళ్ళకి ఫోన్ చేసి ఇస్తాను. సంవేద ఇంటిగ్రేటెడ్ అని చెప్పి నా గురించి అడగండి. వీళ్ళలో ఒక్కరు నా గురించి బ్యాడ్గా చెప్పినా మీరేం శిక్ష వేసినా భరిస్తాను. నాన్న శ్రీవాస్తవ సార్తో మాట్లాడారు. ఆయన ముఖంలో రిలీఫ్ కనిపించింది. వెంటనే సుహాస్ని పరిచయం చేసి తన మొబైల్ నాన్నకు ఇచ్చి మా వాట్సాప్ మెసేజ్లు చెక్ చేయమని చెప్పాను. అన్నీ చెక్ చేశారు. ఇంకా డాక్టర్ రాగానే ఆయనను కూడా అడిగి కన్ఫర్మ్ చేసుకోమన్నాను. నేను డ్రగ్స్ ఎన్నిసార్లు తీసుకున్నానో ముందు నుండి అలవాటు ఉంటే రిపోర్ట్స్లో తెలిసిపోతుంది అని చెప్పాను. మరి ఈ లెటర్స్? నాన్న, మీరు యూనివర్సిటీలో చదివారు. అక్కడ పాలిటిక్స్ ఎలా ఉంటాయో తెలియదా? అన్వీని సేవ్ చేశానని ఎవరో కావాలని ఇలా చేశారు. నాన్న కొంచెం ఆలోచనలో పడ్డారు. ఇంతలో మీ నాన్నను ఇలాగే ఈజీగా మోసం చేస్తావనే నేను కూడా వెంట వచ్చాను. ఇప్పుడు నువ్వు చెప్పేవి అన్ని నిజం అవ్వచ్చు. మరి నీకు ఈ శశికి మధ్య ఏం జరుగుతోంది? ఆ అబ్బాయి ఎందుకు నీతో ఉన్నాడు? అమ్మా, నాకు బాగాలేదని చూడడానికి వచ్చాడు. నైట్ నాకు భయంగా ఉంది, నాతోనే ఉండు అని నేనే రిక్వెస్ట్ చేశాను. అందుకే ఉన్నాడు. అంతే, మా అమ్మ నన్ను రెండు చెంపలు వాచేలా కొట్టేసింది. నీ అబద్ధాలు ఇంకెవరికైనా చెప్పు. ఈ శశి నువ్వు ఒకరినొకరు ఇష్టపడ్డారు. అందుకే నువ్వు ఇక్కడ ఎంఎస్సిలో జాయిన్ అయ్యావు. మమ్మల్ని మోసం చేశావ్. అయ్యో కాదమ్మా, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నేను తప్పు అంటావా? అవన్నీ అబద్ధం కావచ్చు, కానీ ఈ లెటర్ అబద్ధం అవ్వదుగా. ఏ లెటర్ అమ్మా? వీడి చెల్లి ప్రీతిక రాసిన లెటర్. ప్రీతిక లెటర్ రాసిందా? హా, ఇదిగో చూడు. ఆ లెటర్ అప్పుడెప్పుడో ఫస్ట్ ఇయర్లో శశి ప్రపోజ్ చేసినప్పుడు నేను కోప్పడితే ప్రీతిక నాకు రాసిన లెటర్ అది. ఆ లెటర్ అమ్మ దగ్గరకు ఎలా వెళ్ళింది? అసలు ఆ లెటర్ సంగతి అన్వీకి నాకు తప్పించి ఎవ్వరికీ తెలియదు. హా, అప్పుడు గుర్తొచ్చింది. ఆ రోజు నేను బాధలో ఉండి అన్వి ఎందుకలా ఉన్నావ్ అని అడిగితే ఈ లెటర్ చదవమని తనకిచ్చాను. ఆ తర్వాత ఆ లెటర్ నేను తన దగ్గర నుండి తీసుకోలేదు. అంటే అన్వి ఆ లెటర్ని అన్వికి ఆ లెటర్ చూపించి ఎలా మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిందని అడిగాను. తాను సారీ వేదు, అప్పుడు మయాంక్ నీ గురించి అడిగేవాడు అని చెప్పాను కదా, నీ మీద రివెంజ్ తీర్చుకునేందుకు ఆ లెటర్ తానే తీసుకున్నాడు. బహుశా తానే ఇదంతా చేసి ఉంటాడు. నన్ను క్షమించు వేదు. నాకేం అనాలో తెలియలేదు. టోటల్గా మైండ్ బ్లాక్ అయ్యింది. ఇక నాకు శశికి ఏం లేదని ఆ దేవుడే దిగి వచ్చి చెప్పినా మా అమ్మ నమ్మదు. అయిందా నీ నాటకం? ఎంత మోసం చేశారు మీరిద్దరూ కలిసి అని అమ్మ నా మీద విరుచుకుపడింది. ఇక ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇప్పటికిప్పుడు తమతో వచ్చేయాల్సిందే అని నన్ను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేయించి తీసుకెళ్ళిపోతున్నారు. శశి, డాక్టర్, మిగిలిన వాళ్ళు ఈ టైంలో తీసుకెళ్లడం మంచిది కాదు, తగ్గాక తీసుకెళ్ళమని చెప్పినా వినలేదు. నా కంటికి నా కలలన్నీ కరిగిపోవడం కనిపిస్తోంది. నా గోల్ ఇక గోల్లానే మిగిలిపోతుంది. నేను ఇంటికి వెళ్ళానంటే ఇక ఎప్పటికీ కాలేజీకి తిరిగి రాను. ఆ టైంలో ఒకే ప్రశ్న నన్ను వేధిస్తుంది. నేను గెలిచి ఓడిపోయానా లేక మయాంక్ ఓడిపోయి గెలిచాడా అని. ఇంటికి వెళ్ళగానే నన్ను గదిలో బంధించారు. తర్వాత రోజు శశి వాళ్ళ అమ్మా నాన్న మా ఇంటికి వచ్చినట్లు ఉన్నారు. ఏవో మాటలు, అరుపులు, కేకలు వినిపిస్తున్నాయి. చాలాసేపటికి అరుపులు వినిపించడం మానేశాయి. కొంతసేపటికి నాన్న నా గదిలోకి వచ్చారు. శశిని మర్చిపోమని చెప్పారు. నేను మళ్ళీ నాన్నకు క్లియర్గా చెప్పాను. నాన్న, శశికి నేను అంటే ముందు నుండి ఇష్టం. నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పినప్పుడు తాను కూడా డ్రాప్ అయిపోయాడు. కానీ శశి గురించి మాత్రం నేను ఖరగ్పూర్లో జాయిన్ అవ్వలేదు. నాకు అక్కడ సీట్ వచ్చింది కాబట్టే జాయిన్ అయ్యాను. ఆ తర్వాత అక్కడ తనతో మాట్లాడుతూ తెలియకుండానే తను నా మనసుకు దగ్గర అయ్యాడు. నిజం నాన్న, ఎప్పుడూ మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ లాగానే ఉండేవాళ్ళం. తను యుఎస్ వెళ్ళాక మేమిద్దరం పెద్ద టచ్లో కూడా లేం. ఇప్పుడు నాకిలా జరిగింది అని తెలిసి నన్ను చూడ్డానికి మాత్రమే వచ్చాడు. అసలు తానే లేకపోతే నేను ప్రాణాలతో మీ ముందు ఉండేదాన్ని కాదు. ఒకటి మాత్రం నిజం నాన్న, శశికి నేనంటే చాలా ఇష్టం. తాను ఉన్నంతసేపు గుర్తించలేదు కానీ తను లేనప్పుడే నాకు కూడా అర్థమైంది తను లేని లోటేమిటో. నాన్న, ఒట్టేసి చెప్తున్నా, ఇప్పటి వరకు నేను శశితో కూడా ఈ మాట చెప్పలేదు. మొదటిసారి మీతోనే చెప్తున్నా. నాకు కూడా శశి అంటే చాలా ఇష్టం నాన్న. తను లేకుండా బ్రతకలేను అని చెప్పాను కానీ తను లేకపోతే నేను హ్యాపీగా ఉండలేను నాన్న. తనని కాక ఇంకెవరిని నా లైఫ్లోకి ఇన్వైట్ చేయలేను కూడా.
ఈ మాట వినడంతోనే మా అమ్మ చాలా ఫాస్ట్గా నా దగ్గరకు వచ్చి దొరికింది తీసుకొని నన్ను కొట్టడం స్టార్ట్ చేసింది. నాన్న తనని ఆపి వేరే గదిలోకి తీసుకెళ్లాడు. నేను ఇక్కడ ఉంటే మాట విననని, పైగా శశి వచ్చి గొడవ చేసే ప్రమాదం ఉందని నన్ను మా తాతగారి ఊరికి పంపాలని డిసైడ్ అయ్యారు. మా తాతగారి ఊరికి పంపడానికి ఇంకో రీజన్, నాకు తాతయ్యకు ఉన్న అటాచ్మెంట్. నేను దేవుణ్ణి అయినా ఎదిరిస్తానేమో కానీ తాతయ్య మాటకు ఎదురు చెప్పను. ఆయన అంటే నాకు అంత ఇష్టం. అందుకే అక్కడికి పంపి నా మనసు మార్చాలని అనుకున్నారు. తర్వాత రోజు నన్ను తాతయ్య ఊరికి తీసుకెళ్లారు. వాళ్లకు ముందే అంతా చెప్పి ఉంచినట్టు ఉన్నారు. నాన్నమ్మ తాతయ్య తప్పించి మిగిలిన అందరూ నన్ను చీడ పురుగును చూసినట్టు చూశారు. నాన్నమ్మ తాతయ్య మాత్రం గంభీరంగా ఉన్నారు. ఎప్పటిలా ప్రేమగా పలకరించలేదు. అలా అని అసహించుకోలేదు. ఆ రోజు రాత్రి తాతయ్య నా గదిలోకి వచ్చారు. నా తల మీద చెయ్యి వేసి ప్రేమగా రాస్తూ వేదు అని పిలిచారు. అప్పటి వరకు అలాంటి ప్రేమతో కూడిన పిలుపుకు దూరమయ్యానేమో, నాకు ఒక్కసారిగా ఏడ్పొచ్చేసింది. వెంటనే తాతయ్య కాళ్ళు గట్టిగా పట్టుకుని ఏడ్చేశాను. తాతయ్య నన్ను బాగా ఏడవనిచ్చారు. ఏడ్చి ఏడ్చి అలసిపోయి అలాగే తాతయ్య ఒళ్ళో తలపెట్టుకుని పడుకుండిపోయాను. ఆ తర్వాత తాతయ్య నెమ్మదిగా నాతో చెప్పడం మొదలుపెట్టారు. అమ్మా వేదు, ఏంటి ఇదంతా? నేను ముందు నమ్మలేకపోయాను. ఈ కాలం వాళ్ళు కాబట్టి మీకు ఇదంతా చాదస్తంగా అనిపిస్తోంది. కానీ కుల వ్యవస్థ నిజానికి మనకు మేలే చేస్తుంది. కులమే లేకపోతే ఇవాళ మనం ఇంత బాగా మన నాగరికతను కాపాడుకునే వాళ్ళం కాదు. నాకు తెలుసు తాతయ్య, నేను 8th చదివేటప్పుడు భగవద్గీత చదివాను. అందులో అర్జునుడు యుద్ధం చేయడం వల్ల జరిగే అనర్థాలు చెప్తూ కుల వ్యవస్థ గురించి, కుల ధర్మాలు నశిస్తే జరిగే పరిణామాల గురించి చెప్తాడు. నిజమే తాతయ్య, మన దేశం మీద ప్రపంచంలో ఇంకే దేశం పైన జరగనన్ని దారుణాలు జరిగాయి. ఎన్నో మతాల వాళ్ళు వచ్చి ఇక్కడి వారిని పెళ్లి చేసుకొని బలవంతంగా మతాలు మార్చి వాళ్ళ సంఖ్య పెంచుకున్నారు. వేదకాలం తర్వాత నుండి హిందూ ధర్మాలకి వ్యతిరేకంగా ఎన్నో మతాలు పుట్టుకొచ్చాయి. వీటన్నిటిని తట్టుకొని ఎక్కడ ఏ కాలంలోనూ ఆగకుండా ఎండకుండా సముద్రాన్ని చేరుకుంటున్న గంగమ్మలా, మన గౌతమి గోదావరిలా మన హిందూ ధర్మం కూడా ఇన్ని వేల సంవత్సరాల నుండి తన ఉనికిని కాపాడుకుంటుంది. ఇంత ప్రాచీన నాగరికత ఇక ప్రపంచంలో ఎక్కడా కనపడదు. అన్ని నాగరికతలు తమను తాము కాలానికి తగ్గట్టు మార్చుకున్నాయి లేదా కనిపించకుండా పోయాయి. ఒక్క హిందూ ధర్మం మాత్రమే 5000 సంవత్సరాల నుండి అలానే ఉంది. దీనికి కారణం మన కుల వ్యవస్థే తాతయ్య. నాకు తెలుసు, ఈ కుల వ్యవస్థ లేకుంటే ఎప్పుడో మన ధర్మం కూడా కనిపించకుండా పోయేది. కానీ తాతయ్య, నేను ఇప్పుడు మన కట్టుబాట్లు కాదని ఏ పని చేయలేదు. ఇప్పుడు కూడా అమ్మా నాన్న అక్కడికి రాకపోయి ఉంటే నేను మళ్ళీ శశికి ఏదో చెప్పి యుఎస్ పంపేసి ఉండేదాన్ని.
నాన్న నన్ను అడిగితేనే నాకు శశి అంటే ఇష్టమని చెప్పాను. ఈ విషయం ఆ అబ్బాయికి కూడా నేనెప్పుడూ చెప్పలేదు. ముందు నాన్నకే చెప్పాను. అలా అని తనతో నాకు పెళ్లి చేయమని కూడా నేను అడగలేదు. జస్ట్ నా మనస్సులో మాట నిజాయితీగా ఒప్పుకున్నా అంతే. కానీ ఒక్కటి మాత్రం నిజం తాతయ్య, నేను కావాలని లేదా మూవీస్ చూసి ఇన్స్పైర్ అయ్యి తనని ఇష్టపడలేదు. తనతో 2 సంవత్సరాలు ట్రావెల్ చేశాక తనలో ప్రతి విషయం నచ్చింది. అది ప్రేమ అని కూడా నేను గుర్తించలేదు. మేమిద్దరం ఫ్రెండ్స్గానే ఉండేవాళ్ళం. తను యుఎస్ వెళ్ళాకనే నాకు అర్థమైంది నాకు తనంటే ఇష్టమని. అప్పుడు కూడా తనకి చెప్పలేదు. ఇదంతా కుదరని పని అని నాకు తెలుసు తాతయ్య. అందుకే కొంచెం కొంచెంగా తనకు దూరం అయ్యాను. ఇప్పుడు కూడా నాకు దెబ్బలు తగిలాయని నాకేమైందో చూడడానికి మాత్రమే తాను వచ్చాడు తాతయ్య. అమ్మ వాళ్ళు రాకుంటే తను అంతే సైలెంట్గా యుఎస్ వెళ్ళిపోయి ఉండేవాడు. ఇప్పుడు కూడా చెప్తున్నా తాతయ్య, నాకు శశి అంటే చాలా ఇష్టం. తనతో తప్పించి ఇంకెవ్వరితోనూ నేను లైఫ్ షేర్ చేసుకోలేను. అలా అని మీరందరూ ఒప్పుకోకుండా నేను తనని పెళ్లి చేసుకోను. ఆ అబ్బాయి కూడా సంస్కారం ఉన్నవాడే తాతయ్య. మీ అనుమతి లేకుండా నన్ను తనతో వచ్చేయమని అడగడు. నేను చెప్పేది ఒక్కటే తాతయ్య, మీరందరూ సంతోషంగా ఒప్పుకుంటే నా పెళ్ళి శశితో అవుతుంది, లేకపోతే లేదు. నన్ను ఇంకెవరినో పెళ్లి చేసుకోమని మాత్రం బలవంతం చేయొద్దు. మన సాంప్రదాయంకు గౌరవం ఇచ్చి నేను శశికి దూరంగా ఉంటాను. నా మనసుకు మీరు కూడా గౌరవం ఇచ్చి నన్ను వేరే వాళ్ళను పెళ్లి చేసుకోమని బలవంత పెట్టొద్దు. తాతయ్య, ఒక్క విషయం చెప్పండి, ఇదే పని అబ్బాయి చేసుంటే మీరంతా ఎంతో గర్వపడి మెచ్చుకునేవారు కదా. మా ఇంటి అబ్బాయి ఒక అమ్మాయి లైఫ్ సేవ్ చేశాడు, కాలేజ్లో డ్రగ్స్ అమ్మే గ్యాంగ్ని పట్టించాడు అని అందరికీ గొప్పగా చెప్పుకునేవారు కదా. నేను అమ్మాయిని కాబట్టే కదా ఇలా చేశారు. ఇదేం న్యాయం తాతయ్య, మీరే ఆలోచించండి. తాతయ్య, మీ మీద ఒట్టు, నేను ఎలాంటి తప్పు పని చెయ్యను. నా చదువు ఇంకొక సంవత్సరం మాత్రమే ఉంది. అది కంప్లీట్ అయితే సర్టిఫికేట్ చేతికి వస్తే నా ఇన్ని సంవత్సరాల కష్టానికి విలువ ఉంటుంది. రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడి చదివా తాతయ్య. ఇప్పుడు ఆపి నా కష్టమంతా విలువ లేకుండా చెయ్యొద్దు తాతయ్య. నన్ను మళ్ళీ కాలేజీకి పంపండి తాతయ్య. నా డిగ్రీ కంప్లీట్ చేసుకొని వస్తాను. ఇక బుద్ధొచ్చింది తాతయ్య. ఎవరి విషయాల్లోనూ కల్పించుకోను, ఎవరికి హెల్ప్ చెయ్యను. నా పని నేను చేసుకుంటాను అంతే. అసలు ఎవరితో ఫ్రెండ్షిప్ కూడా చెయ్యను తాతయ్య. మీ కాళ్ళు పట్టుకుంటా, నన్ను నమ్మండి. ఒక్క సంవత్సరం చదువుకొని వచ్చేస్తా తాతయ్య. ప్లీజ్ తాతయ్య, అమ్మకు నాన్నకు మీరు చెప్పండి తాతయ్య.
వేదు, నీకేదో మంచి మాటలు చెప్పమని నన్ను ఇక్కడికి పంపారు. కానీ అక్కరలేదు. ఈ ఇంటి ఆడపిల్లకు సంస్కారం ఎవరూ వచ్చి నేర్పక్కర్లేదు. పుట్టుకతోనే వచ్చేస్తుంది అని నిరూపించావు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నిన్ను చూస్తుంటే గర్వంగా కూడా ఉంది. మీ అమ్మా నాన్నలతో నీ చదువు విషయం చెప్తాను. నువ్వేం బెంగ పెట్టుకోకు. చాలా అలసిపోయి ఉన్నావు. ఇన్ని దెబ్బలు ఎలా తిన్నావు వేదు తల్లి, ప్రశాంతంగా పడుకో, ఏం ఆలోచించకు అని చెప్పి తాతయ్య వెళ్ళిపోయారు. ఆ రాత్రి నాకు కాస్త హాయిగా అనిపించింది. అయితే అది అంత సులువు కాదని నాకు తర్వాత రోజే అర్థమైంది. తర్వాత రోజు అమ్మ చాలా కోపంగా నా గదిలోకి వచ్చింది. రావడంతోనే నన్ను కొట్టడం మొదలుపెట్టింది బెల్టుతో. ఇన్ని మాయ మాటలు ఎలా నేర్చుకున్నావు? ఇక్కడికి తీసుకొస్తే మీ తాతయ్య మాట విని అయినా బాగుపడతావు అనుకుంటే నీ మాయ మాటలతో ఆయన్ను కూడా మార్చేశావు. నిన్ను కొట్టడం కాదు చంపేయాలి అని కొడుతుంటే నాన్న వచ్చి ఆపేశారు. సుమా, చంపేస్తావా దానిని? ఎందుకు అలా కొడుతున్నావు? నేను వద్దు వద్దు అంటుంటే నాకు ఆడపిల్ల కావాలి, నాకు ఆడపిల్ల అంటే ఇష్టం అన్నారుగా, ఇప్పుడు చూడండి మీ ముద్దుల కూతురు ఎలా మన పరువు తీస్తోందో. మీ కూతురికి మీరే నచ్చజెప్పుకోండి. ఇంకా చదువు ఏం లేదు. మాధవకి దీనికి వీలైనంత తొందరలో పెళ్లి చేయాలి. అందుకు సిద్ధంగా ఉండమని చెప్పండి. అమ్మా, నీకు అర్థం కావట్లేదా? ఇంకా ఒక సంవత్సరం చదివితే నా సర్టిఫికేట్ నాకు వస్తుంది. చాలా కష్టపడి చదివానమ్మా. ఇప్పుడు చదువు ఆపొద్దమ్మా, ప్లీజ్ అమ్మా. ఇప్పటికి చదివి వెలగబెట్టింది చాలు. ఇంకా చదివి ఎవరిని ఉద్ధరించనక్కర్లేదు అని అనే లోపల నా ఫోన్ రింగ్ అయింది. నాన్న లిఫ్ట్ చేశారు. నాన్న మాట్లాడి నాకు ఇచ్చారు. అయితే అమ్మ స్పీకర్ ఆన్ చేసింది. అది ప్రొఫెసర్ ముఖర్జీ నుండి వచ్చింది. నేను ఎప్పటి నుండి జాయిన్ అవుతాను అని అడిగారు. వెంటనే అమ్మ నేనింకా రానని చెప్పేసింది. ఆయన ఆ ప్రాజెక్ట్ ఎంత మంచి అవకాశమో చెప్పారు. అయినా అమ్మ వినలేదు. ఫోన్ పెట్టేసి అసలు దీనివల్లే ఇదంతా జరిగింది అని నేల మీదకు విసిరికొట్టింది. ఈసారి ముక్కలయ్యింది నా సెల్ఫ్ మాత్రమే కాదు, నా జీవితం కూడా. ఆఖరిసారి చెప్తున్నాను, నీ నోటి నుండి చదువు అనే మాట వినపడకూడదు. మర్యాదగా పెళ్ళికి రెడీ అవ్వు అంది. ఆ మాటకు నాకు కోపం, బాధ అన్నీ వచ్చేశాయి. వెంటనే అమ్మా, నన్ను ఇంట్లో కట్టిపడేసి చదువుకు దూరం చేయగలవు, కానీ నేను మాధవను మాత్రం పెళ్లి చేసుకోను అన్నాను. వెంటనే అమ్మ మళ్ళీ బెల్ట్ తీసుకొని కొట్టడం మొదలుపెట్టింది. అమ్మ, నన్ను కొట్టినా చంపినా నేను పెళ్లి చేసుకోను అని అన్నాను దెబ్బలు తింటూనే. దానితో అమ్మకు కోపం ఇంకా పెరిగిపోయింది. అవసరమైతే నిన్ను చంపి నీ శవం మెల్లో అయినా తాళి కట్టిస్తా అని అంది ఇంకా ఇంకా కొడుతూ. ఇంతలో నాన్న, సుమా, ఇక చాలు, కొట్టి కొట్టి చంపేస్తావా అని ఆపి అమ్మను అక్కడి నుండి తీసుకెళ్ళిపోయారు. తర్వాత 2 రోజులకు సంయుక్త ఇంకో కజిన్ మౌనిక వచ్చారు. వేదు, ఏంటిది? ఈ దెబ్బలేంటి? ఇలా అయిపోయావేంటి? మీ అత్తయ్య ఇచ్చిన గిఫ్ట్ సంయు. ఏంటిది వేదు? ఇన్ని దెబ్బలు తిని నువ్వు బాధపడుతూ అత్తయ్యను బాధ పెట్టే బదులు తన మాట విని చదువు మానేసి మాధవ్ని చేసుకోవచ్చు కదా వేదు. కనీసం ఈ నరకమైనా తప్పేది. ఇది చెప్పమని పిలిపించారా నిన్ను సంయు? నోర్ముయి వేదు. సుమ అత్తయ్య మీ అమ్మ. తనకు మాత్రం నీ మీద ప్రేమ ఉండదా? నిన్ను ఇలా కొడితే తనకు మాత్రం సంతోషం వస్తుందా? నువ్వు బాగుండాలనే కదా ఏం చేసినా. సో ఇప్పుడు నేను బాగున్నాను అంటావ్. ఇప్పుడు కాదు, అత్తయ్య మాట వింటే బాగుంటావ్. అయినా ఏంటి నీ ప్రాబ్లం? నీకు మాధవ్కు చిన్నప్పటి నుండి అనుకున్నారు కదా, మధ్యలో ఈ కొత్త అబ్బాయి ఎవరు? అసలు తనని నువ్వు ఇష్టపడడం ఏంటి? నేను తనని కావాలని ఇష్టపడలేదు సంయు, అది అలా జరిగిపోయింది అంతే. అయినా మీరంతా ఎన్ని అనుకున్నా నాకు మాధవకు ఒకరి మీద ఒకరికి అలాంటి ఫీలింగ్ లేదు. మేమిద్దరం ఎప్పుడు ఫ్రెండ్స్గానే ఉన్నాం. చిన్నప్పటి నుండి ఒక్కటిగా కలిసి తిరిగాం. తనతో పెళ్లి ఆలోచన నాకెప్పుడు కలగలేదు. ఆ మాటకొస్తే నేను శశితో కూడా పెళ్లి చేయమని అడగట్లేదు. మాధవ్తో పెళ్లి వద్దు అంటున్నా అంతే. నీకు నిజంగానే పిచ్చెక్కింది వేదు. పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా? అదంత ఈజీ ఏం కాదు. ఒంటరిగా బ్రతికే ఆడవాళ్ళని చూడు ఒకసారి, వాళ్ళెన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో. సొసైటీలో సింగిల్ ఉమెన్ అంటే చాలా చులకన, చాలా ఇబ్బందులు ఫేస్ చెయ్యాలి. నోరు మూసుకొని మాధవతో పెళ్లికి ఒప్పుకో. ఇంకా చదువు అంటావా? నీకన్నా ఇష్టం నాకు చదువంటే. నాకు కూడా యూనివర్సిటీలో సీట్ వచ్చింది. నేను చదువు మానేసి పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండట్లేదా? నేను శశిని తప్పించి ఎవరితోనూ లైఫ్ ఊహించుకోలేను సంయు. నీకు అర్థం కాదు అది, వదిలేయ్. ఏంటి అర్థం కానిది? నాకన్నీ తెలుసు. మొదట్లో కొంచెం కష్టమే, తర్వాత తర్వాత అదే అలవాటు అయిపోతుంది. కథ ఇంకా ఉంది, అది నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. Thanks for listening.